జిల్లా సాధన. ఎవడు చూసినా ఎవరు రోడ్లేకి రాలేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, నాయకులు అసలు పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకుంటారు? అసలు నాయకులు ఎవరు? నాయకుల కోసమా మనం ఉండేది ఈ ఊర్లో? నాయకులు ఉండాలని ఈ ఊర్లో బతుకుతున్నామా? పార్టీలు ఉన్నాయని ఈ ఊర్లో మనం బతుకుతున్నామా? పార్టీల కోసం మనం ఏమన్నా ఈ ఊర్లో బతుకుతున్నామా? గొప్ప వాళ్ళు ఉన్నారని ఈ ఊర్లో బతకట్లేదు కదా మనము. మనము, మన ఇల్లు, మన పిల్లలు, మన పిల్లల భావితరాల భవిష్యత్తు అనికోసమే కదా ఈ ఊర్లో బతుకుతున్నాం. మరి ఎందుకు వాళ్ళు కావాలని కోరుకుంటున్నారు? వాళ్ళే రోడ్లు ఎక్కాలని అనుకుంటున్నారు? ఏం మనకు ఆ సతవ లేదా? ఆ సత్తా లేదా? మీరు మనం అందరం కలిసి ఒకటి ఆలోచించాలి. నాయకుడు పుట్టినరోజు, నాయకుడు కొడుకుల పుట్టినరోజులు, పార్టీ స్థాపన రోజులకి, పార్టీ మెంబర్షిప్లకి తండోపతండాలుగా జనం తరలించే ఈ సచ్చునా డాషుగాళ్ళ గురించి మీరు ఆలోచిస్తున్నారా? ఇలా కావాల్సింది రాజంపేట, రాజంపేట ప్రజలు, రాజంపేట అభివృద్ధి, రాజంపేట గౌరవము, రాజంపేట ప్రతిష్ట కాదు. ఇలా కావాల్సింది కేవలం వాళ్ళ స్వలాభము, వాళ్ళ పార్టీ, వాళ్ళ పార్టీ నాయకుడు, వాళ్ళ పార్టీ నాయకుడు ఆశీర్వాదాలు తప్ప మనం కాదు, మన ప్రాంతం కాదు. ఏ మరి మీరు అడగండి, ఏం రా ఆ రోజు పుట్టినరోజు కోసం ఇంతమందిని తోలినావు, ఈ రోజు మన ప్రాంతానికి ఈ దౌర్భాగ్యం వచ్చింది, మీరు మనుషుల్ని తోలలేరా? మీరు మనుషుల్ని పిలవలేరా? ఏం మీరు పిలిస్తే 10 మంది రారా? ఊరు కోసం చేతులెత్తి ఉద్యమం చేయలేరా అని మీరు అడగలేరా? అడగండి. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఈరోజు జేఏసీ ఫామ్ చేసింది. జేఏసీ నేను తప్పు పట్టట్లేదు. జేఏసీ అంటే ఏంటి? మంచి మంచి గొప్ప వాళ్ళు ఉన్నారు, కాదనను. ఎక్కడ అడగాలి? మాకు జిల్లా కావాలి, జిల్లా సాధన కావాలి అని గ్రామాల్లోకి వెళ్ళండి, కుల పెద్దల్ని కలవండి, వాళ్ళందరినీ పిలవండి, వ్యాపారస్తుల్ని పిలవండి, కోట్లకు కోట్లు ఈ గవర్నమెంట్ భూముల్ని దోచుకున్న దొంగనా కొడుకుల్ని పిలవండి, వాళ్ళని పిలవండి. ఆర్ఎంబి బంగ్లా లేకపోయి గేట్లు వేసుకొని జిల్లా కావాలి జిల్లా కావాలని ఆర్ఎంబి బంగ్లాని అడిగితే జిల్లా వస్తుందా? లేదంటే ఏదైనా విగ్రహం దగ్గర పోయి విగ్రహం దగ్గర జిల్లా కావాలి జిల్లా కావాలి అని వస్తే జిల్లా వస్తుందా? ఓసారి మీరు ఆలోచించండి. నేనేం తప్పు మాట్లాడలేదు, ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నాను, జనాలు అనుకునేది మాట్లాడుతున్నాను, నా భావన తెలియజేస్తున్నాను. దయచేసి మీరందరూ రోడ్లు ఎక్కకపోతే, మళ్ళీ చెప్తున్నాను, వీడు రోడ్లు ఎక్కమన్నారని ఇంతకుముందు గో సంరక్షణ విషయంలో గోవులు కోయిద్దని అని చెప్పి ఇండైరెక్ట్గా కేసు పెట్టే, మత విద్వేషాల కేసు పెట్టే విధంగా ట్రై చేయదండి. ఇది నా ఊరని నేను అనుకుంటున్నాను కాబట్టి గౌరవంగా ఆత్మాభిమానంతో రేపొద్దున్నే పిల్లలు ఎవరైనా సరే బాగా చేసినారు పోరా పుచ్చకయ్యా అని మీరు అనుకోకుండా ఉండేదానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. దయచేసి మీరందరూ మానిటైజేషన్ చేసి సమన్వయం చేసి అందరూ రోడ్లెక్కి ఉద్యమం చేయాలని కోరుకుంటున్నాను. ఇంకో విషయం మీరు గుర్తుపెట్టుకోండి, 4 లక్షల మంది జనం ఒకవైపు ఉంటే ఈ రెండు నియోజకవర్గాల జనం 8 లక్షల మంది ఉన్నారు. 8 లక్షల మంది కాంది 4 లక్షల మందికి అవుతుందా? 8 లక్షల మంది ముఖ్యమా, 4 లక్షల మంది ముఖ్యమా? 8 లక్షల మందికి అనుకూలమైంది కావాలా, 4 లక్షల మందికి అనుకూలమైంది కావాలని కూడా మీరు నిలదీయాల్సిన